ప్రియమైన దేవుని పిల్లలందరికీ, సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని మహిమపరుస్తున్నాను. ఈరోజు అంశంగా దేవుడి యొక్క ఉనికి, దేవుడి యొక్క ప్రస్తావన. ఈ ప్రపంచంలో 100కి 90% అన్ని దేశాల్లో ఉంటున్న ప్రజలు, దాదాపుగా 90% పబ్లిక్ ప్రజలు దేవుడు ఉన్నాడని నమ్ముతున్నారు. ఒక 15% ప్రజలు మాత్రమే దేవుడు లేడని నమ్ముతున్నారు. అందులో నాస్తికులు, లేకపోతే శాస్త్రవేత్తలు, ఇంకా వగేరా వగేరా చాలామంది ఈ 100కి 10-5% మంది ఉన్నారు. అయితే 90% అంటే ఎక్కువ శాతం మంది దేవుడు మరి ఉన్నాడు అంటున్నారు. ఎలా అని మనం ఒకసారి ఆలోచిస్తే, వారి వారి గ్రంథాల ప్రకారంగా ఈరోజు చూసినట్లయితే మన భారతదేశంలో అనేక మత విశ్వాసాలు ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా చాలా ఉన్నాయి. ముఖ్యంగా భారతదేశంలో హైందవ మతం అనేది, లేకపోతే ఇస్లాం, లేకపోతే క్రైస్తవం, బుద్ధిజం, ఇంకా చాలా ఇలాంటివి మనకు కనబడుతుంటాయి. ఇక మన భారతదేశం బయటకు వెళ్తే ఎక్కువ ఇస్లామిక్, జుడాయిజం, లేకపోతే క్రిస్టియానిటీ చాలా మనకు కనబడుతూ ఉంటాయి ఇలా. మరి ఎన్నో ఈ మత విశ్వాసాలలో నిజమైన దేవుడు ఎవరు అనేది మనము ఆలోచన చేయవలసిన విషయం కనబడుతుంది. అయితే ఈరోజు ప్రతి ఒక్కరూ అంటే ఎవరి విశ్వాస ప్రకారంగా దేవుణ్ణి ఎలా వారు చూపించుకుంటున్నారు, ఎలా క్లెయిమ్ చేసుకుంటున్నారు అంటే వారి వారి గ్రంథాల ప్రకారంగా వారు మా దేవుడు నిజమైన దేవుడని చెప్తూ ఉన్నారు. మా దేవుడు నిజమైన దేవుడని ఎవరి యొక్క విశ్వాస ప్రకారంగా వారి వారి మతాల ప్రకారంగా చెప్తున్నారు. అది మనందరికీ తెలిసిన విషయమే. మరి దేవుడు ఉన్నాడంటకు ఏమి ఆధారాలు చూపిస్తున్నారు ప్రతి గ్రంథము, ప్రతి మతంలో ఉన్నవారంటే, వారి వారి గ్రంథాల ప్రకారంగా మొట్టమొదటిగా చూపించేది ఏంటంటే ఈ యొక్క సృష్టిని అనేది. సృష్టిని చూపెడుతూ ఈ సృష్టిని చేసింది దేవుడు కాబట్టి దీనికి దేవుడు మరి ప్రధాన కారకుడుగా ఆయన ఉన్నాడు అనేది ప్రతి గ్రంథంలో మరి చూపెడుతూ ఉంటారు. దేవుడు సృష్టించాడు, ఆయననే దేవుడు అని అంటున్నారు. అది మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఒక విషయం మనము గమనించాలి. ఇదంతా మరి ఎవరి విశ్వాసాల ప్రకారం వారు నిజమైన దేవుడు ఉన్నాడని చెప్పడం అది సులభమే, చెప్పుకోవచ్చు. అది విశ్వాస ప్రకారంగా వారి యొక్క ఉద్దేశాలు, వారి నమ్మకం ప్రకారంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క విషయము మనం ఆలోచిస్తే మన ఫిలాసఫీ ప్రకారము ఇండియన్ ఫిలాసఫీ అంటారు, భారతీయ తత్వశాస్త్రము అంటారు దాన్ని. ఏంటి ఈ యొక్క ఫిలాసఫీ, ఇండియన్ ఫిలాసఫీ దేని గురించి చెప్తుందంటే, ఒక వస్తువు ఉంది లేదు అని కనుగొనడానికి కొన్ని ప్రమాణాలను ప్రవేశపెట్టారు, ఉపయోగిస్తారు. దాంట్లో ఇండియన్ ఫిలాసఫీ ప్రకారంగా మీరు దాన్ని గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. కొన్ని ప్రమాణాలలో ఒక ప్రాముఖ్యంగా 3 ప్రమాణాలు ఉంటాయండి. చాలా ఉన్నాయి. దాంట్లో ఒక 3 ప్రమాణాలు నాకు తెలిసినవి చెప్తాను. అందులో ప్రత్యక్ష ప్రమాణం ఒకటి. ఎందుకు ఈ ప్రత్యక్ష ప్రమాణం అంటే, ఒక వస్తువు ఉంది లేదు అనుటకు ఈ యొక్క ప్రమాణం అన్నమాట. దీన్ని ఉపయోగిస్తారు ఈ యొక్క ఫార్ములా. రెండవది అనుమాన ప్రమాణము. అంటే చూడకపోయినా ఉన్నది అనుటకు దీన్ని ఈ యొక్క ప్రమాణం ఉపయోగిస్తారు. అలాగే ఉపమాన ప్రమాణము. అయితే ఈ అనేక ప్రమాణాలు ఫిలాసఫీలో, ఈ ఇండియన్ ఫిలాసఫీలో ఉన్నప్పటికీ మనము ఇక్కడ 2 ప్రమాణాలు మాత్రం గట్టిగా విశ్వసిస్తాం. ఒకటి ప్రత్యక్ష ప్రమాణము, ఒకటి అనుమాన ప్రమాణం. అంటే దేవుడు ప్రత్యక్షంగా, అంటే దేవుడు ప్రత్యక్షమైన రోజులు, మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి. మరి దేవుడు ప్రత్యక్షమయ్యాడనే మాటలు కూడా మన గ్రంథాలలో కనబడతాయి. ఇప్పుడు మనం ఈ కాలంలో అయితే మనము దేవుణ్ణి చూడలేకపోతున్నాము ప్రత్యక్షంగా, అంటే ఆయన మన దగ్గరికి వచ్చి మాట్లాడలేకపోతున్నాడు అనేది మనము చూస్తున్నాము. అంటే ఈ 2 ప్రమాణాలు గట్టిగా మనము ఒకవేళ ఈ విషయాలపైన ఆధారపడితే ఈరోజు మనము ఏ ప్రమాణం మీద ఆధారపడుతున్నామంటే అనుమాన ప్రమాణము. ప్రత్యక్ష ప్రమాణం అనేది ఒక కాలంకి సంబంధించింది. ఆ కాలంన దేవుడు మరి ప్రత్యక్షం అవడం అంటే దేవుడి యొక్క ప్రత్యక్షత అనేది ఉన్నది ఉన్నట్లుగా నిలబడే చోటునే, మనిషి ఉన్న చోటునే వచ్చి దేవుడి యొక్క స్వరాన్ని మరి బహిర్గతంగా ప్రత్యేకంగా ప్రత్యక్షం అవడం అనేది జరిగిందనేది మనము చూస్తాము. అదొక కాలంకు సంబంధించింది. అయితే ఈ కాలము అనేది మనము ఈ ఇండియన్ ఫిలాసఫీలో ఈ ప్రత్యక్ష ప్రమాణంలో లేము, కానీ అనుమాన ప్రమాణంలో మాత్రం ఉన్నాం. చూడకపోయినా నమ్మేది. ఎలా మరి అది చూడకపోయినా ఎలా నమ్ముతున్నాము అంటే విశ్వాసం ద్వారా నమ్ముతున్నాం. దేవుడు కూడా ఈ లోకాలని చూపించాడు. మనకు బైబిల్లో కూడా మనకు ఏం కనబడతాయి?
ఈ లోకాలని దేవుడు, భూమి ఆకాశాలను దేవుడు సృజించెను అని ఉంటుంది. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో మొదలు పెడతాడు దేవుడు. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అంటున్నాడు. అంటే దేవుడి స్టేట్మెంట్లో మొట్టమొదటిగా దేవుణ్ణి పరిచయం చేసుకోవడం ఆయన మొదలుపెట్టాడు. ఏం చూపించాడు ఆయన? ఆది యందు దేవుడు భూమిని ఆకాశములు, అంటే భూమి ఆకాశం సృష్టించిన దేవుడు. మరి దేవుడు ప్రత్యక్షమయ్యాడు మనకు? మనముంటున్న కాలంలో మన దగ్గరికి వచ్చి చెప్పాడా అంటే లేదు. ఎలా నమ్ముతున్నామంటే అనుమాన ప్రమాణము అనేది మనము ఇండియన్ ఫిలాసఫీ, భారతీయ తత్వశాస్త్రంలో ఉన్న ఒక ఫార్ములా ఏదైతే సిద్ధాంతం లేకపోతే ప్రమాణం ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకొని మనం ముందుకెళ్తున్నాం. ఇది విశ్వాసం అంటారు దీన్ని. అందుకనే ఏదైతే గ్రంథంలో రాయబడిందో దీన్ని అనుమాన ప్రమాణంగా మనం తీసుకుంటే నమ్మకంతో ముందుకెళ్తున్నాం. అంటే అన్ని గ్రంథాల్లో కూడా ఇదే కోణం ఇప్పుడు జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే విశ్వాసమే ఇప్పుడు చాలా గొప్పదిగా కనబడుతుంది. ఎందుకంటే ఇప్పుడు దేవుడు వచ్చి స్వయంగా మాట్లాడే రోజుల్లో మరి ఎవరు కూడా లేరు. అందరు కూడా వారి వారి గ్రంథాల ప్రకారంగా మరి విశ్వాసంతో ముందుకెళ్తున్నారంటే ప్రత్యక్ష ప్రమాణం ఇప్పుడు ఏమాత్రం కూడా మనకు పనిచేయదు. కాబట్టి ఈ విశ్వాస ప్రమాణం అంటే ఏదైతే అనుమాన ప్రమాణమో దాని మీద మాత్రమే మనం బేస్ అయ్యి ముందుకెళ్ళాలి. అనుమాన ప్రమాణం ఏంటి అంటే ఒక వస్తువు ఉన్నదంటే దాని వెనుక ఒక వ్యక్తి ఉన్నాడు అనేది అర్థం, విశ్వాసం అది. ఈరోజు మన చేతిలో ఒక మొబైల్ ఉందండి. ఆ మొబైల్ ఉంది అంటే దాని వెనుక ఒక వ్యక్తి ఉన్నాడు. అది మన దగ్గరికి ఈరోజు మన దగ్గర మన చేతిలో కనబడుతుందంటే అది ఎక్కడి నుంచి ఒక దగ్గర నుంచి వచ్చింది, ఒక అతను తయారు చేశాడు కాబట్టి అది మన దగ్గరికి రావడం జరిగింది. అది ఎంత వాస్తవమో ఈ భూమిని ఆకాశాన్ని చేసింది కూడా దేవుడు, చేసిన వాడు ఉన్నాడు అనేదానికి రుజువుగానే ఈ ప్రమాణం తీసుకోవాల్సిన అవసరం ఉంది. రోమీయుల రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 వచనంలో దేవుడు స్పష్టతగా ఒక మాట తెలియజేస్తాడు. రోమీయుల రాసిన పత్రిక 1వ అధ్యాయం 20 వచనం, దేవుడి యొక్క అదృశ్య లక్షణములు అంటున్నాడు ఇక్కడ. అంటే దేవుని ఎలా మనం చూస్తాము అని ఒకవేళ అనుకుంటే దేవుడు ఎలా కనిపిస్తాడు మనకు అంటే, ఆయన కనిపించడానికి ముందు ఆయన చేసినవి మనము చూసినట్లయితే వాటి వెనుక దేవుడు ఉన్నాడు అనేది మనము తెలుసుకోవచ్చు. ఆయన అదృశ్య లక్షణము అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్న గనుక వారు నిరుక్తులై ఉన్నారు.
అంటే దేవుడు ఉన్నాడంటే రుజువులు ఏంటట? అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన, వస్తువులు అంటే ఈరోజు చూస్తున్న ఈ యొక్క సృష్టిని మనము చూస్తున్నంత వస్తువులుగా పోల్చాడు దేవుడు ఇక్కడ. ఈ వస్తువులు ఏవైతే మనం చూస్తున్నామో వీటిని ఆలోచించుట వలన ఇక్కడ దేవుడు మనకు అర్థమవుతున్నాడు. కాబట్టి ఇది ఏదైతే అనుమాన ప్రమాణం ఉన్నదో, ఈ మాట ఏదైతే మనకి ఈరోజు దేవుడు రాయించాడో ఇది విశ్వాసంతో మనము చూస్తున్నాం. ఆయన అదృశ్య లక్షణాలు అంటే ఆయన ఉంటున్న లక్షణాలు ఏంటి అంటే, ఆయన అదృశ్య లక్షణాలు ఏంటి అంటే, ఇప్పుడు ఆయన లక్షణాలు బయట పెడుతున్నాడు అండి ఇక్కడ. అదే ఈ జగత్తు మొత్తము మొదలుకొని సృష్టింపబడిన వస్తువులు, ఆ లక్షణాలు అవి, ఆయన క్యారెక్టర్ అంటే ఎంత ఆయన ఏమి చేయాలనుకున్నాడో అదంతా కూడా ఆయన చేశాడు అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే దేని దేన్ని చూస్తున్నాం ఇక్కడ మనము? భూమిని, ఆకాశ, నిత్య శక్తి అంటే శక్తి అనేది ఈరోజు ఇంత ఒక బ్రహ్మాండమైన విశ్వంలో ఒక పర్టికులర్గా ఇవన్నీ ఒకే క్రమంలో కొనసాగుతున్న విధానము బట్టి చూస్తే దేవుని యొక్క శక్తి అక్కడ మనకు కనబడుతుంది. మనిషి యొక్క శక్తిని చూస్తున్నప్పుడు ఈరోజు ఒక ఫ్లైట్ను తయారు చేస్తున్నాడు మనిషి. ఒక విమానము పైకి వెళ్ళి వెళ్ళిపోతుంది అంటే ఏ ఆధారం దానికి లేదండి. అది గాలిలో చక్కగా మరి ప్రయాణం చేస్తుంది, ఎగురుతుంది అంటే మరి దాన్ని చేసినప్పుడు ఉన్నాడా లేడా ఇక్కడ? విమానం మనము చూస్తూనే ఉన్నాము, దినదినం మనము వాటిలో ప్రయాణము చేస్తున్నారు ప్రజలందరూ. ఆ విమానం ఎంత చక్కగా ఎలాంటి ఆధారం లేక, అంటే ఆ శక్తి అనేది మనిషిలో ఉంటున్న శక్తి ఏదైతే ఉంటుందో మనిషి ఆ శక్తిని ఉపయోగించుకొని మనిషి కనిపెట్టిన వస్తువులు మనకు కనబడుతూ ఉంటున్నాయి. అయితే దేవుడి యొక్క శక్తి ఎంత గొప్పది మరి! ఈ సృష్టిని మనం ఆలోచిస్తే దేవుడి యొక్క లక్షణాలు మనకు అర్థమవుతుంటున్నాయి. అందుకనే కొంతమంది అట ఈ విషయంలో దేవుని ఎరిగియు వారిని దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదని ఉన్నది. ఓకేనండి, ఇదంతా అనుమాన ప్రమాణంలో మనకు చూడగలుగుతాం. అపొస్తలుల కార్యంలో అయితే 14 అధ్యాయం 15 వచనంలో ఇంకా ఆయన కొన్ని ఏమంటున్నాడంటే, ఆయన ఆకాశం నుండి వర్షమును, ఫలవంతములైన ఋతువులను, ఆహారము అవన్నీ కూడా మనకు అనుగ్రహిస్తున్నాడని కూడా రాయబడింది. ఇదంతా ఎలా జరుగుతుందంటే దాని వెనుక దేవుడు ఉన్నాడని.
అయితే ఇదంతా కూడా అనుమాన ప్రమాణము. ఓకే, మన బైబిల్ గ్రంథంలో కాదు, వారి వారి యొక్క గ్రంథాల్లో కూడా ఈ విశ్వాసం అనేది ఉంటుంది. మరి నిజంగా బైబిల్లో ఉంటున్న, మనం పట్టుకున్న గ్రంథంలోనే ఉన్న దేవుడు నిజమైన దేవుడని ఎలా నమ్మాలి? ప్రపంచంలో వారి గ్రంథాల ప్రకారంగా నిజమైన దేవుడని వారు క్లెయిమ్ చేసుకుంటూ ఇలా వెళ్ళిపోతున్నాం, అందరూ వెళ్ళిపోతున్నారండి. మరి ఎలా ఇది నిజం ఎలా బయటపడాలి? దీనికి ఎలా మనము రుజువులను చూపించాలి అంటే, బైబిల్లో దేవుడు ఇంకా కొన్ని విషయాలు ఈ ప్రపంచానికి చెప్పడం జరిగిందండి. ఎలా చెప్పాడంటే, అలా చెప్పిన మాటలు ఇంకా ఇతర గ్రంథాల్లో ఉన్నాయో నాకు తెలియదు, కానీ బైబిల్ గ్రంథంలో మాత్రం దేవుడు అద్భుతంగా చెప్పి ఒక ఛాలెంజ్ వేసినట్లు ఉంటాయండి. ఛాలెంజ్ వేసినట్లు కనబడతాయి. ఏమన్నాడు ఈ బైబిల్లో ఉంటున్న నిజమైన దేవుడు ఏమంటున్నాడు అంటే, మనము ఈరోజు ఆ విషయాలు ఆలోచిద్దాం. యెషయా గ్రంథము 44వ అధ్యాయము 7వ వచనం. యెషయా గ్రంథము 44వ అధ్యాయం 7వ వచనం 6 నుంచి చూద్దామండి. వారి విమోచకుడైన సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఇదండి దేవుడు ప్రపంచానికి తన యొక్క మాట, లేకపోతే తాను ఉన్నానని, నేనే మొదటి వాడినని, కడపటి వాడినని, నేను తప్ప ఏ దేవుడు లేడు అని దేవుడు తెలియజేస్తున్నాడు. దేవుడు అంటే అదృశ్యుడు అని ఇప్పుడు ఇంతకుముందు చదువుకున్నాం, అదృశ్య లక్షణాలు కదా అవన్నీ. అంటే ఆయన కనిపించేవాడు కాదు, కానీ ఒక శక్తిగా మాత్రం ఉన్నాడు. ఆయన నిత్య శక్తియు అన్నాడు. ఆయన నిత్యం ఉండే శక్తి ఆయన, అంటే దేవత్వము. ఆయన నిత్యము ఉండే మరి శక్తి, అలాగే ఆయన దేవత్వములో నుంచి వచ్చిన ఈరోజు ఈ సృష్టిని చూసినప్పుడు ఆయన దేవత్వం అనేది మనకు కనబడుతుంది. ఆయన ఎంత గొప్ప శక్తి. ఇక్కడ అంటున్నాడు, నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడు లేడు అని చెప్తూ, ఆదిలోనున్న జనమును నియమించినది మొదలుకొని నేను తెలియజేయచ్చు వచ్చినట్లు తెలియజేయగలవాడు ఏవాడు అన్నాడు. ఇక్కడ మనం చదువుకుంటూ వెళ్ళిపోతే అర్థం కాదు, కానీ ఆలోచించినట్లయితే చాలా ఉన్నతమైన విషయాలు ఉంటాయండి. ఒక క్రమం అనేది ఉంటుంది. ఇక్కడ నేను మాట్లాడుతుంది ఏంటంటే క్రమం.
ఈ కాలచక్రాన్ని సరిగ్గా నడిపేవాడు కావాలి. ఈ ఛాలెంజ్కు నిలబడాలి. ఏ మత విశ్వాస గ్రంథాలు అయినప్పటికీ కూడా ఈ ఛాలెంజ్కు నిలబడాలి. కల్పిత కథలు లేకపోతే ఊహతో రాసినవి, మనుషుల ఆలోచనలతో రాసిన గ్రంథాలు సత్యగ్రంథము ముందట నిలబడాయండి. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు అంటే ఒక క్రమాన్ని చెప్తున్నాడు. ఈ క్రమము, కాలచక్ర క్రమం అనేది తప్పకుండా మరి సరైన విధానంలో ఉండాలి. ఎందుకంటే మనము దేన్ని కూడా కల్పితం చేసి లేనిది ఉన్నట్లు, ఉన్నది లేనిది ఈ సృష్టిలో ఉంటున్న ప్రతిదాన్ని కూడా మన సొంత ఆలోచనలతో ఏదేదో రాసుకుంటూ ఇదివరకు మరి కొనసాగుతున్న ప్రజానీకాన్ని చూస్తున్నాం మనం. ఈ సృష్టిని ఒక విధంగా మలుచుకుంటున్నారు. ఉదాహరణకు చంద్రుణ్ణి ఒక విధంగా పోల్చి కొన్ని విధాలుగా మరి రాసుకున్న విషయాలు కనబడతాయి. సూర్యుడిని కొన్ని విధాలుగా రాసుకున్నట్టు కనబడతాయి. అంటే వారి వారి యొక్క అభిప్రాయాల ప్రకారంగా, వారి వారి ఇష్టాల ప్రకారంగా రాసుకున్న విధానం కనబడుతూ ఉంటుంది. అంటే దేవుడు పుట్టించిన, ఈ సృష్టించిన వస్తువులను, ఇప్పుడు చంద్రుడు దేవుడు ఎందుకు ఇచ్చాడంటే, చంద్రుడు రాత్రి మనకు వెలుగు ఉండడానికి చంద్రుడిని దేవుడు ఇచ్చాడు. అలాగే సూర్యుని ఎందుకు ఇచ్చాడు? పగటిని ఏలడానికి సూర్యుని దేవుడు ఇచ్చాడు. ఇది క్రమం, సృష్టి క్రమం. ఇది సృష్టి క్రమాన్ని మనం అర్థం చేసుకోలేకపోతే మనకు దేవుడు అర్థం కాడు. ఇప్పుడు దేవుడు ఉన్నాడు అంటేనే క్రమం అండి. ఇక్కడ దేవుడు ఇప్పుడు ఒక ఫ్లైట్ అనే ముందే చెప్పాను, ఒక సైకిల్ నుంచి ఈరోజు ఫ్లైట్ వరకు, రాకెట్ వరకు ఒక క్రమం అనేది మనిషి యొక్క ఆలోచనలో ఉంది. ఇలా చేస్తే, ఇలా ఉంటేనే ఇది సరైన మార్గంలో, సరైన మరి త్రోవలో వెళ్తుంది. దీనికి ఇన్ని వస్తువులు ఉండాలి, ఇంత పరిమాణం ఉండాలి అని వస్తువును చేస్తున్నప్పుడు దానికి ఎంతో ఆలోచన చేసి ఆ వస్తువును మరి ఆవిష్కరణ చేసి ఈ ప్రపంచానికి మరి అందిస్తున్నారు. దేవుడు మరి ఆయన యొక్క ఆలోచన ప్రకారంగా ఈ సృష్టి క్రమాన్ని ఇలా సృష్టి క్రమాన్ని దేవుడు ఈ ప్రపంచానికి తెలియజేస్తూ ఆయన అంటున్నాడు, ఆదిలోనున్న జనమును నియమించినది మొదలుకొని నేను తెలియజేసి వచ్చినట్లు తెలియజేయగలవాడు ఎవడన్నాడు. అంటే దేవుడు ఒక క్రమాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఆదిలో ఉంటున్న జనము ఏంటంటే జనము ఎలా వచ్చిందని ఈరోజు మనిషి అనుకుంటున్నాడంటే, ఒక జనాన్ని ఇప్పటివరకు దేవుడు సృష్టి గురించి మాట్లాడు, ఇప్పుడు ప్రజల గురించి, జనాన్ని గురించి మాట్లాడుతున్నాడు. ఈ క్రమాన్ని బట్టి బైబిల్లో ఉంటున్న దేవుడు నిజమైన దేవుడు అని మనము విశ్వసించాలి అనేది నా ఉద్దేశం. ఎలా అంటారా? ఈరోజు మనిషి ఒక మనిషి నుంచి వచ్చాడని బైబిల్ చెప్పిందండి. మనిషి మనిషి నుంచి వచ్చాడని, కానీ మనిషి కోతి నుంచి వచ్చాడని కొన్ని సిద్ధాంతాలు మన మరి చదువుకుంటున్న చదువులలో మనం చూస్తుంటున్నాం. మనిషి ఎలా వచ్చాడు అనేది క్రమం అనేది ఇది వరకు కూడా లేదు. మనిషి ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చాడు అనేది క్రమం లేదు. మనిషి ఎక్కడి నుంచి వచ్చాడు అనేది క్రమం లేదు. ఈ క్రమాన్ని దేవుడు బైబిల్లో రాయించాడు. మనిషి ఎక్కడ మరి సృజించబడ్డాడు, ఆ మనిషి నుంచి ఎవరు వచ్చారు, ఆ మనిషి తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పటి వరకు ఒక క్రమాన్ని రాయించాడండి. ఒకవేళ ఇలాంటి క్రమము వారి వారి మత విశ్వాస గ్రంథంలో ఉంటే ఇంకా దానికి మనము ఏమాత్రం కూడా తప్పు అనడానికి ఆస్కారాలు లేవండి. అన్ని గ్రంథాలు కూడా దైవ గ్రంథాలని మనము మరి చెప్పుకోనవచ్చు. ఇక్కడ దేవుడు ఏమన్నాడంటే, జనము నియమించినది మొదలుకొని ఆయన ఎప్పుడైతే జనమును నియమించాడో, సృజించాడో అక్కడి నుంచి ఆయన తెలియజేయచు వచ్చినట్లు తెలియజేయగలవాడు ఎవడు అన్నాడు. అంటే ప్రశ్న ఎవరికి? ఈ ప్రశ్న ఎవరికండి? ఈ భూమి మీద ఆరిన నేల మీద ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు ఒక ప్రశ్న వేయగలిగాడు అంటే ఎంత గొప్ప విషయంగా మనం భావించాలి. అట్టివాడు ఎక్కడైనా ఉండిన యెడల నాకు తెలియజెప్పవాలి. ఎవరి గురించి తెలియజెప్పమంటుండే దేవుడు? ఆయన సృష్టి క్రమాన్ని గురించి కరెక్ట్గా చెప్పేవాడు ఉండాలి. అలాగే ఆదిలో ఉంటున్న జనము ఏవైతే ప్రజలు మరి ఎక్కడైతే పుట్టారో, ఎక్కడి నుంచి మరి వారు ఈ లోకంలోకి ప్రవేశం జరిగిందో ఇప్పటివరకు ఆ క్రమాన్ని కూడా చెప్పేవాళ్ళు కావాలి. ఆ సంగతి నాకు ప్రచురింపవలెను. అట్టి వారు భవిష్యత్తు విషయంలో రాబో సంగతులు తెలియజెప్పువాడై ఉండవలెను. అంటే దేవుడికి ఎలాంటి క్యారెక్టర్ ఉన్నదంటే, దేవుడికి ఆయనకు మూడు రకాల జ్ఞానంగా మనకు మూడు రకాల విషయాలు తెలుసు. ఒకటి భూత, వర్తమాన, భవిష్యత్తు కాలాలు ఆయన తెలియజేసేవాడుగా ఉన్నాడు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పమంటున్నాడు.
కాబట్టి ఇక్కడ అంటుండు, మీరు వెరవకుడి, భయపడకుడి, పూర్వకాలం నేను నీకు ఆ సంగతి వినిపించి తెలియజేయలేదా? మీరే నాకు సాక్షులు, నేను తప్ప వేరొక దేవుడు ఉన్నాడా? నేను తప్ప ఆశ్రయదుర్గము లేదు, ఉన్నట్లు నేను ఎరగను. దేవుడు అట తన మాత్రమే ఉన్నాడట, ఇంకా వేరే వాడు లేడని మరి దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ దేవుడు ఒక క్రమాన్ని ఇచ్చిండండి. ఆ క్రమమే ఈరోజు మనం చదువుతున్న బైబిల్ గ్రంథం. ఈ క్రమంలో ఎవరైతే ఉంటున్నారో ఆ క్రమం బట్టి దేవుడు అని ఎవరైతే ఇక్కడ రాయబడిన దేవుడు ఏ దేవుడైతే ఉన్నాడో ఆ దేవుని ఎవరైతే తెలుసుకుంటున్నారో వారి యొక్క గ్రంథంలో ఉంటున్న ఆ గ్రంథములో రాయబడిన దేవుడే నిజమైన దేవుడు. యెషయా గారు 44వ అధ్యాయంలో రాసిన ఈ మాటలు, యెషయా గారితో దేవుడు రాయిస్తున్న ఈ మాటలు ఇవి సాధారణమైన మాటలు కాదండి. ఇవి ఒక ప్రమాణానికి సరిపడే ఉన్నతమైన విషయాలు. అది భారతదేశ తత్వశాస్త్రం, ఇండియన్ ఫిలాసఫీ ఏవైతే ప్రమాణాలు ప్రవేశపెట్టిందో, ఏవైతే అవి వాటి మీద ఏవైతే ఒకవేళ రుజువుపరుచుకుంటాయో అది నిజమైన గ్రంథం అని ఎప్పుడైతే ఆ మాటలు ఈరోజు వరకు అవి ఒక విషయాన్ని బట్టి అది ఉన్నదా లేదా అంటే ఈ విషయాలను బట్టే మరి జరగాలి అనే ప్రకారంగా ఆ మాటలు రాయబడ్డాయి. వారు ఈరోజు మనకు ఈ యొక్క ప్రత్యక్ష ప్రమాణం, లేకపోతే ఉపమాన ప్రమాణం, లేకపోతే అనుమాన ప్రమాణం ఏదైతే ఉంటున్నాయో ఆ ప్రమాణాల మీద బేస్ అయి ఈరోజు మనము ముందుకెళ్తుండగా, ఈరోజు మనం ప్రత్యక్ష ప్రమాణంలో లేదు కానీ మనం లేము, కానీ మనం అనుమాన ప్రమాణం అంటే విశ్వాస ప్రమాణంలో ఉన్నాము. దానికి తగ్గట్టుగా దేవుడిచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే ఇక్కడ అద్భుతంగా సృష్టి ఒకటి, మనిషి యొక్క క్రమము అంటే మనిషి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఆవిర్భావము, మనిషి యొక్క ఉనికి, అవన్నీ కూడా దేవుడు రాయించాడు. అలాగే భూత, వర్తమాన, భవిష్యత్ కాలంలో ఉండే విషయాలు చెప్పేవాళ్ళు కావాలి. చివరిగా దేవుడు ఏమన్నా అంటే, మీరు నాకు సాక్షులు, నేను తప్ప ఆశ్రయదుర్గం ఏదీ లేదు, ఉన్నట్లు నేను ఎరగను అన్నాడు ఆయన. అంటే ఈ విషయాలను బట్టి ఇలాంటి మాటలు ఇంకా ఏ గ్రంథంలో అయితే ఉంటుందో అవి నిజంగా దైవ గ్రంథంగానే మనం భావించాలి. అట్టి కృప దేవుడు దయచేయును గాక.